హాయ్ అండి, ఈరోజు క్యారెట్ బీట్రూట్తో రైస్ చేసుకుందాం. ముందుగా బాణీలో 3 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ తురుము, ఒక చిన్న బీట్రూట్ తురుము రెండింటిని వేసేసుకొని బాగా మగ్గ పెట్టాలి. దీనిపైన మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం. కొంచెం కుక్ అయిందండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలపాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలండి. ఇందులో కొంచెం కారం, ఇది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి.
కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా జస్ట్ ఒక 1 మినిట్ కలుపుకొని తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం. ఈ రెసిపీ మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి మనం పంపించవచ్చండి. అంటే త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ బీట్రూట్ అనేది వాళ్ళు పిల్లలు తినాలంటే విడిగా తినరు కదా, ఇలా అయితే రైస్లో కలిసిపోయి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. సో పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో ఒక రైస్ యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన క్యారెట్ బీట్రూట్ రైస్ రెడీ అండి. చూడడానికి చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేయండి.